మిత్రులారా, welcome to doctor facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. మనం రోజువారీ అంశాల్లో ఎన్నో రకరకాల టాపిక్స్ మాట్లాడుకుంటుంటాం. చాలా ఇబ్బందికరంగా, వింటేనే ప్రమాదకరంగా, వింటేనే భయం కొల్పే విధంగా ఉండేటువంటి లక్షణము క్యాన్సర్ అండి. క్యాన్సర్ అనే పేరు వినగానే చాలా బాధాకరంగా భయం అనిపిస్తుంది మనకు. వినేందుకే, దాని గురించి తెలుసుకునేందుకే భయంగా ఉంటుంది. సఫరింగ్ అనేది తీవ్రమైన వేదనకు గురి చేసే విధంగా ఉంటుంది. నిన్న నా దగ్గరకు ఒక చిన్న పాప వచ్చింది. సుమారుగా నాలుగున్నర ఐదు సంవత్సరాలు ఉంటాయి. ఇద్దరు పేరెంట్స్ వచ్చారు పట్టుకొని, అమ్మ నాన్న ఇద్దరు వచ్చారు. ఆ పాపను నా దగ్గర కూర్చోబెట్టారు. చాలా ముద్దుగా ఉంది. రా నాన్న ఏం పేరు అని తీసుకొని దగ్గర నా ఒళ్ళో కూర్చొని పెట్టుకొని మాట్లాడుతున్నా. పేరెంట్స్ ఇద్దరు ఇంత ఫైల్ నా ముందు పెట్టారు. నేను ఫైల్ ఇంకా ముట్టలేదు. చెప్పండి ఏంటి ప్రాబ్లం అన్నా. డాక్టర్ సాబ్ ఆప్ దేఖియే దేఖ్కే బతాయే కుచ్ ఇలాజ్ హే క్యా అని అడిగారు నన్ను. మీ దగ్గర ఏమైనా సొల్యూషన్ ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. ఓపెన్ చేయగానే ఆ పాపకు బ్లడ్ క్యాన్సర్ అనే విషయం రిపోర్ట్లో తెలిసింది. ఇది చాలా విచిత్రంగా, ఆ అనుభవమే చాలా భయానకంగా అనిపిస్తుంది. అరే, ఇంత ముద్దుగా ఉన్న పాపకు, ఇంత చిన్న ఏజ్లో నాలుగు ఐదు సంవత్సరాల పాపకు ఎందుకు బ్లడ్ క్యాన్సర్ వచ్చింది? మళ్ళీ వాళ్ళిద్దరూ చెప్తున్నారు, పేరెంట్స్ ఇద్దరు, మా పేరెంటల్ హిస్టరీలో ఎవరికీ లేదండి, ఇటు మా అమ్మ వైపు కానివ్వండి, ఇటు నాన్న వైపు కానివ్వండి, ఎవరికి కూడా క్యాన్సర్ అనే పదం లేదండి. ఈ చిన్న పాప మీకు ఎందుకు వచ్చిందో మాకు అర్థం అవ్వట్లేదండి అంటున్నారు. సరే, వాళ్ళు ఒక చోట ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, పాప ఇప్పుడు కొంత స్టేబుల్గా ఉంది. కానీ ఇవెందుకు వస్తున్నాయి, ఏం జరుగుతుంది అంటే కారణం డాక్టర్ల దగ్గర కూడా పూర్తి స్థాయిలో ఆన్సర్ లేదు, ప్రశ్నార్థకంగానే ఉంటుంది. ఎందుకు వస్తుందనేమనే కూడా ఒక అజంప్షన్స్, ఒక హైపోథెసిస్లు, అంటే ఒక స్పెక్యులేషన్స్, అంటే ఒక చూచాయగా చెప్పగలిగినటువంటి అంశాలు మాత్రమే డాక్టర్ దగ్గర ఉంటాయి. ఈవెన్ మీరు ప్రయోగశాలలో తెలుసుకున్న అంశాలు కూడా కొంచెం దగ్గరి సంకేతాలు ఇస్తాయే తప్పించి ఖచ్చితమైన సంకేతాలు, ఆన్సర్స్ ఇవ్వలేవు. శరీరంలో కొన్ని లక్షల మిలియన్ల కొద్ది కణాలు ఉంటాయి. ఈ కణాలన్నీ కూడా ఉన్నట్టుండి అబ్నార్మల్గా, పర్పస్లెస్గా, ప్రొలిఫరేషన్ ఆఫ్ సెల్స్ అంటాం. అంటే కణజాలం అభివృద్ధి అనేది రోజుకు ఒక కణం అనేది ఒక రెండింతలు పెరగాలండి అనుకుందాం. అంటే ఒక కణం రెండు లేదా మూడు రెట్లు పెరగాలి అనుకుందాం. ఒక వ్యక్తికి క్యాన్సర్ వచ్చింది అంటే ఆ కణం రెండు రెట్లు మూడు రెట్లు కాదు, ఓ నాలుగైదు వందల రెట్లు, ఒక్కోసారి వెయ్యి రెట్లు, ఒక్కోసారి రెండు వేల రెట్లు పెరిగిపోతుంది. అంటే సొంత కణం ఇంకో కణాన్ని దాడి చేస్తూ ఉంటుంది. ఎందుకు దాడి చేస్తుందో తెలియదు. అంటే మెదడు నుంచి సంకేతాలు పూర్తి స్థాయిలో అందక సొంత కణాలే రోజు రోజుకి డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి. అబ్నార్మల్గా, పర్పస్లెస్గా, ప్రొలిఫరేషన్ ఆఫ్ సెల్స్ అంటాము దీనికి, అన్కోఆర్డినేటెడ్ మాస్ ఆఫ్ టిష్యూ అంటాం వీటిని. అంటే ఈ పదాలు తెలుగులో చెప్పుకోవాలంటే కణజాలం తీవ్రమైన లైక్ మల్టిప్లై అవుతూ వస్తుంది, కారణం తెలియకుండా డ్యామేజ్ అవుతూ వస్తుంది.
ఇది కణం వరకే పరిమితం అయ్యి ఉందా అంటే అలా కాదు. గ్రంథికి పరిమితం అవ్వచ్చు, థైరాయిడ్ గ్రంథికి రావచ్చు, గర్భసంచికి రావచ్చు, రొమ్ము కణితికి రావచ్చు, పేగులకు రావచ్చండి. అంతెందుకండి, వెన్నుపూసకు కూడా క్యాన్సర్ రావచ్చు. అందరూ అనుకుంటారు. నా దగ్గర మొన్న ఒక కేసు వచ్చింది, ముప్పై ఏడు ముప్పై ఎనిమిది సంవత్సరాలు, ఎన్ని చోట్ల తిరిగినా డాక్టర్ గారి దగ్గర తిరిగినా కూడా నడుము నొప్పి తగ్గట్లేదండి అంటే ఎందుకైనా మంచిదని టీబీకి సంబంధించిన పరీక్ష చేస్తే T B spine with cancer of bone అనే విషయం తెలిసింది. సో అలా అరుదుగా కూడా రావచ్చు, చెప్పలేము. అంతెందుకు ఇంకో కేసులో నేను చూశాను, ఒక వ్యక్తికి కంటికి సంబంధించి కళ్ళెమట నీళ్లు కంటిన్యూస్గా కారుతూ ఉంటే ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు కంటి డాక్టర్ దగ్గర, ఎంతకు తగ్గట్లేదు. కంటికి సంబంధించి ట్రీట్మెంట్ జరుగుతున్నాయి, స్పెక్స్ మారుస్తున్నారు, ఏమీ తగ్గట్లేదు. నన్ను అప్రోచ్ అయితే డాక్టర్ ఇది ఒక రకంగా ఇంకో రకంగా ఆలోచించాలండి అంటే ఎంఆర్ఐ బ్రెయిన్ స్కాన్ పరీక్ష చేయించాను. ఎంఆర్ఐ బ్రెయిన్ స్కాన్ పరీక్ష చేస్తే తెలిసింది బ్రెయిన్లో ఒక ట్యూమర్ ఉంది. ఆ కణితి అనేది కనుగుడ్డు వెనక భాగంలో ప్రెషర్ అవుతుంది, ఒత్తుతూ ఉంది. ఆ ప్రెషర్ మూలంగా కనుగుడ్డు ఈ ప్రాబ్లంకి లోనై కంటిన్యూస్గా వాటర్ రావడము, కళ్ళు మసగ్గా రావడం జరుగుతుంది. ఇప్పుడు ఆ ఆ కణితికి ట్రీట్మెంట్ జరిగితే కనుగుడ్డు నుంచి వచ్చేటువంటి వాటర్ తగ్గిపోతుంది. అలా రకరకాల అంశాల్లో రకరకాల ప్లేసెస్లో క్యాన్సర్స్ వస్తూ ఉంటాయి. ఈ సమస్యకు మీరు ఏ ట్రీట్మెంట్ వాడుతున్నా సరే హోమియోపతిలో మంచి మందులు ఉంటాయి. హైడ్రాంజియా, కార్సినోసిన్ ఇలాంటి కొన్ని మందులు ఉంటాయండి. ఆ మందుల్ని రెగ్యులర్గా వాడుకుంటే అతి తక్కువ కాస్ట్లో బయట మీకు లక్ష రూపాయలు అయ్యేది కూడా ఇక్కడ అత్యంత వేలల్లోనే మంచి ఇంప్రూవ్మెంట్ అనేది హోమియోపతిలో చూస్తాము. సో మీకు ఎలాంటి క్యాన్సర్ సంబంధించిన డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాటికి పరిష్కరించేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. Keep watching doctor facts. రేపు ఇంకో మంచి టాపిక్లో కలుసుకుందాం. Thank you.